Friends, red Thar అంటే యంగ్స్టర్స్కి crazy demand. Off road plus city drive రెండిటికి బెస్ట్. ఇది కేవలం ఇరవై మూడు వేల కిలోమీటర్ మాత్రమే నడిచింది, అంటే ఆల్మోస్ట్ న్యూ కండిషన్లో ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ గారు అయితే పదమూడు లక్షల తొంభై వేలు చెప్పడం జరిగింది. ఫైనల్గా ఎంతవరకు వస్తుందో మీకు చివరిలో చెప్తాను. ఫస్ట్ మనం ఫుల్ డీటెయిల్స్ చూసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వెహికల్ చూసుకుంటే Mahindra Thar four W D red colour రెండు వేల ఇరవై మూడు model, diesel vehicle, single invoice owner, ఇరవై మూడు వేల కిలోమీటర్ మాత్రమే నడిచింది. ఫోర్ ఇంటూ ఫోర్ కెపాబిలిటీ, అలాగే central lock, power steering, power windows available, music system, అలాగే A C chill, original paint, red colour vehicle అయితే ఆల్మోస్ట్ చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్కి టైర్లు చూసుకుంటే ఎయిటీ శాతం అయితే ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్ చూసుకోవచ్చు, ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇంజన్ అయితే ఎక్సలెంట్ గుడ్ కండిషన్లో ఉంది. వెహికల్ లొకేషన్ చూసుకుంటే కర్నూలు డిస్టిక్లో అవైలబుల్లో ఉంటుంది. ఒకసారి రీడింగ్ కూడా మీరు చూసుకోవచ్చు, రీడింగ్ ఫోటో కూడా పెట్టాను. అలాగే వెహికల్ అయితే మనకు రెండు వేల ఇరవై మూడు model, invoice owner vehicle, insurance కూడా అవైలబుల్లో ఉంటుంది, షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే మనకు కర్నూలు ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అయితే అవైలబుల్లో ఉంటుంది. వెహికల్ అయితే లగ్జరీ వెహికల్. ఇలాంటి మంచి మంచి వెహికల్ మీరు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఈ వెహికల్ చాలా తక్కువ రీడింగ్ తిరిగింది కాబట్టి చెప్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వెహికల్ ప్రైస్ అయితే ఓనర్ గారు అయితే మనకు పదమూడు తొంభై చెప్పడం జరిగింది. కానీ మీరు వెహికల్ దగ్గరకు వచ్చి లైవ్లో కూర్చొని మాట్లాడుకుంటే నా అంచనా ప్రకారం పదమూడు అరవై లేదా యాభైకి వచ్చే అవకాశం ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి తక్కువ రేట్లు రెండు వేల ఇరవై మూడు మోడల్ దొరకడం చాలా రేరు. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. వెహికల్ లొకేషన్ చూసుకుంటే మనకు కర్నూలు ఆంధ్రప్రదేశ్. నా నంబర్ కావాలి అనుకుంటే కామెంట్లో మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పటికీ లైక్ చేయని వాళ్ళు ఒక లైక్ వేయండి. అలాగే మీ లైక్ వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని అనిపిస్తుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే ఇది కూడా చాలా అంటే చాలా మంచి కార్. ఇది మరో Thar, కానీ బ్లాక్ బీస్ట్. బ్లాక్ కలర్ థార్కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉంది.
ఇరవై ఏడు వేల కిలోమీటర్ మాత్రమే రన్ అయింది. అంటే కండిషన్ చాలా క్లీన్గా ఉంది. ఈ రేట్లో రెండు వేల ఇరవై మూడు Thar దొరకడం అంటే ఒక గోల్డెన్ ఛాన్స్. ఈ వెహికల్కి కూడా reverse camera, touch screen available ఉన్నాయి, టచ్ స్క్రీన్. ఓకే, అలాగే వెహికల్ ఓనర్ గారు అయితే మనకు ఈ Thar రెండు వేల ఇరవై మూడు బ్లాక్ కలర్ Thar అయితే ఓనర్ గారు మనకు పదహైదు వేల పదహైదు సారీ పదహైదు లక్షల ముప్పై వేలు చెప్పడం జరిగింది. మీకు ఒక డౌట్ రావచ్చు, అన్నా రెడ్ కలర్ తారు మీరు రేట్ అనేది తక్కువ చెప్పారు, ఈ తార్కి రేట్ అనేది ఎక్కువ చెప్తున్నారు ఎందుకన్నా అనే ఒక డౌట్ అనేది మీకు రావచ్చు. ఫ్రెండ్స్, కలర్ బట్టి మీకు రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలాగే వెహికల్ బ్లాక్ అనేది తార్లో బ్లాక్ అనేది ఒక ఫ్యాన్ బేస్, అంటే ఎక్కువ ఆల్మోస్ట్ Thar అంటేనే బ్లాక్ కలర్. సో బ్లాక్ కలర్కి డిమాండ్ ఎక్కువ ఉంది. దానికోసం ఓనర్ గారు అయితే మనకు రేట్ ఎక్కువ చెప్పడం జరిగింది. కానీ ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో బ్లాక్ ప్రీమియం కలర్తో ఉంది వెహికల్. అయితే ఒక్కసారి మీరు వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకుంటే ఏదో ఒక వెహికల్ మీకు రెండు వెహికల్లో ఏదో ఒక వెహికల్ మంచిగా మీకు అనిపిస్తే మాత్రం వెహికల్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే రెండు వెహికల్స్ కూడా ఒకే ఊరిలో ఉన్నాయి. కర్నూలు, ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు వెహికల్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. మీరు ఒకసారి వచ్చి రెండు వెహికల్స్ కూడా ఒకసారి ట్రయల్ వేసినారంటే మీరు రెండు వెహికల్స్ కూడా అస్సలు మిస్ చేసుకోలేరు. ఎందుకంటే ఈ రెండు వెహికల్స్ కూడా diesel vehicle, manual gear, central lock కూడా ఉన్నాయి. అలాగే ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. రెడ్ కలర్ తారు ఇరవై మూడు వేల కిలోమీటర్ తిరిగితే ఈ బ్లాక్ కలర్ Thar అయితే ఇరవై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. ఓకే, షోరూమ్ ట్రాక్తో ఉన్నాయి రెండు వెహికల్స్ కూడా, ఒరిజినల్ పెయింట్. మీరు వచ్చి వెహికల్ లైవ్లో చూసుకొని వెహికల్ నచ్చితే ఆ తర్వాత రేట్ అనేది బార్గెన్ చేయొచ్చు. పదహైదు ముప్పై చెప్పడం జరిగింది, కానీ కొద్దిగా అయితే బార్గెన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే నా నంబర్ కావాలి అనుకుంటే మీకు కామెంట్లో మెసేజ్ చేయండి, నా నంబర్ ఇస్తాను. అలాగే చాలామంది మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకో వెహికల్ చూసుకుంటే ఇది ఒక కంపాక్ట్ ఎస్యూవి లవర్స్కి perfect deal. Automatic plus dual tone variant కావడం వల్ల సిటీ డ్రైవ్స్ ప్లస్ హైవే యూజెస్కి రెండింటికి కంఫర్ట్గా ఉంటుంది.
ఎనిమిది లక్షల ముప్పై వేలు ఇలాంటి Nexon దొరకడం అంటే రేర్ డీల్ ఫ్రెండ్స్. ఈ వెహికల్ అయితే మనకు ఓనర్ గారు ఎనిమిది లక్షల ముప్పై వేలు చెప్పడం జరిగింది. ఫైనల్గా ఎంతవరకు వస్తుందో మీకు చివరిలో చెప్తాను. మీకు ఫైనల్ రేటు తెలుసుకునే ముందు ఫస్ట్ మనం ఈ వెహికల్ పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే మనకు Tata Nexon X Z A plus automatic automatic gears diesel vehicle friends, single invoice owner. ఈ వెహికల్ అయితే రీడింగ్ కేవలం డెబ్బై ఆరు వేల కిలోమీటర్ అయితే రన్ అయింది. ఈ వెహికల్కి ఎయిర్ బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, అలో వీల్స్ కూడా ఉన్నాయి. ఒక్కసారి అలో వీల్స్ చూసుకోండి. అలాగే ఈ వెహికల్కి టూ కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. టాటా Nexon అంటేనే ఆల్మోస్ట్ మీకు అందరికీ తెలిసిందే, టాటా Nexon చాలా స్ట్రాంగ్ బాడీ. అలాగే ఈ vehicle showroom track vehicle, engine అయితే ఎక్సలెంట్ గుడ్ కండిషన్లో ఉంది. టైర్లు చూసుకుంటే front and back almost ninety శాతం అయితే ఉన్నాయి, అంటే సీల్ టైర్లు అనుకోవచ్చు. వెహికల్ అయితే మనకు గుడ్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్లో ఉంటుంది. సింగిల్ ఇన్వాయిస్ ఓనర్ కాబట్టి షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. చాలామంది ఆటో గేర్లు కావాలని అడిగారు. సో ఆటోమేటిక్ గేర్స్ వెహికల్ ఇది, రెండు వేల పద్దెనిమిది model, top end vehicle, full top end. అలాగే ఈ వెహికల్కి power steering, power windows, audio system available. ఈ వెహికల్కి టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా అన్ని ఏ టు జెడ్ మొత్తం నీట్గా వెహికల్ అయితే మీరు ఒక్కసారి వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ ఒక్కసారి ట్రయల్ వేశారు అనుకుంటే మీరు ఈ వెహికల్ ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకంటే చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. చాలామంది నాకు అడిగిన ప్రశ్న ఏంటంటే, అన్నా మీరు కార్స్ పెడుతున్నారు, మీరు వెళ్ళి కార్లు చూసారా? భయ్యా నేను కార్లు పెడుతున్నాను, కానీ మన మనిషి ఒక అతను అక్కడ ఉండి మీకు మొత్తం అంతా నాకు ట్రయల్ కొట్టి మొత్తం అంతా చెక్ చేసిన తర్వాతే వెహికల్ గుడ్ కండిషన్లో ఉంటేనే నేను మీకు అప్డేట్ చేస్తాను, ఓకేనా? వెహికల్ బాగాలేకుంటే నేను కార్లు పెట్టాను. ఓకే, ఈ వెహికల్ కావాలనుకుంటే కాల్ చేయండి. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే చాలా అంటే చాలా గుడ్ కండిషన్ వెహికల్. స్కార్పియో అంటే రఫ్ అండ్ టఫ్ యూసేజ్కి king of the road. S ten variant. ఈ వేరియంట్లో ప్రీమియం ఫీచర్స్ కూడా ఉన్నాయి. ఈ కార్కి ఇన్సూరెన్స్ ఐడి వాల్యూనే ఎనిమిది లక్షల వరకు ఉంది, అంటే రీసేల్ కూడా చాలా బాగుంటుంది. స్కార్పియో లవర్స్కి ఈ ఛాన్స్ అస్సలు మిస్ అవ్వకండి. ఈ వెహికల్ ఓనర్ గారు అయితే ఎనిమిది లక్షల అరవై వేలు చెప్పడం జరిగింది. ఫైనల్గా ఎంతకు వస్తుందో మీకు చివరిలో చెప్తాను. ఒక్కసారి మనం వెహికల్ డీటెయిల్స్ చూసుకుందాం ఫ్రెండ్స్. ఈ వెహికల్ చూసుకుంటే Mahindra Scorpio S ten variant రెండు వేల పదహారు మోడల్.
Diesel vehicle, single owner, లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్ అయితే ఈ వెహికల్ రన్ అయింది. Showroom track vehicle, fresh insurance I D value ఎనిమిది లక్షల వరకు ఉంది. ఇన్సూరెన్స్ ఐడి వాల్యూనే ఎనిమిది లక్షల వరకు ఉంది. పవర్ స్టీరింగ్, అలాగే power windows, music system available, central lock కూడా అవైలబుల్లో ఉంది. టైర్లు చూసుకుంటే ఆల్మోస్ట్ ఎయిటీ టు నైంటీ శాతం అయితే టైర్లు, నాలుగు టైర్లు కూడా ఉన్నాయి. ఈ వెహికల్ లొకేషన్ తిరుపతి, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే అవైలబుల్లో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు ఈ వెహికల్ కావాలి అనుకుంటే నా నంబర్కి మీరు కామెంట్లో మెసేజ్ చేయండి. నా నంబర్ మీకు కామెంట్లో పెడతాను. అలాగే ఈ వెహికల్ అయితే మనకు తిరుపతి, ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అయితే అవైలబుల్ ఉంటుంది. రెండు వేల పదహారు model, S ten variant, insurance కూడా అవైలబుల్లో ఉంది. ఈ వెహికల్ సెంట్రల్ లాక్ కూడా అవైలబుల్, నో పార్ట్స్ చేంజెస్, అలాగే నాన్ యాక్సిడెంటల్ వెహికల్. స్కార్పియో చాలా డిమాండ్ ఉన్న వెహికల్, చాలామంది అడిగారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నంబర్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు వచ్చి వెహికల్ చూసుకున్నాక ఈ వెహికల్ మీరు అస్సలు వదులుకోరు, ఎందుకంటే చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. మీకు ప్రైస్ ఎక్కువ అనిపించవచ్చు, కానీ ఇలాంటి వెహికల్ మీరు మార్కెట్లో చెక్ చేయండి, ఈజీగా మీకు ఎనిమిది యాభై పైన నడుస్తుంది. కానీ మనకి ఓనర్ గారు ఎనిమిది అరవై చెప్పడం జరిగింది. కొద్దిగైతే బార్గెనింగ్ ఉంది. మీరు వచ్చి వెహికల్ చూసుకున్నాక మాట్లాడుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటికీ లైక్ చేయని వాళ్ళు వెంటనే ఒక లైక్ వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇవాల్టి నాలుగు ఎస్యూవీస్లో మీకు ఏది నచ్చింది? రెడ్ తార్నా, లేక బ్లాక్ తార్నా, లేక మీకు ఆటోమేటిక్ నెక్సానా, లేక కింగ్ ఆఫ్ ఎస్యూవీస్ మహేంద్ర స్కార్పియోనా? కారు నచ్చితే వెంటనే మీరు నా నంబర్ నా నంబర్ కోసం మీరు వాట్సాప్లో కానీ లేదా నా నంబర్ కోసం మీరు కామెంట్లో మెసేజ్ చేయండి. కామెంట్లో మీకు మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను. ఒకసారి వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవుతే మీకే తెలుస్తుంది. మీ కార్ ఏదైనా సేల్ చేయాలి అనుకుంటే పర్సనల్గా నాకు కాల్ చేయండి. మీ కార్ మంచి రేట్లో సేల్ చేసి ఇస్తాను. ఇంకా ఇలాంటివి చూడాలంటే మా తెలుగు యూజ్డ్ కార్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like the video. Next వీడియోలో కలుద్దాం. నమస్తే.